మనం అస్సలు పట్టించుకోని బొప్పాయిలో ఎంత ఆరోగ్యం దాగి ఉందో తెలుసా? బొప్పాయిలో పపాయిన్ అనే ఎంజైమ్ ఆహారాన్ని సులభంగా జీర్ణమయ్యేలా చేస్తుంది. కాబట్టి జీర్ణ సంబంధిత సమస్యలు ఉన్నవారు తినవచ్చు. చర్మాన్ని ప్రకాశవంతంగా మారుస్తుంది. పింపుల్స్, రింకిల్స్ తగ్గించడంలో సహాయపడుతుంది. బొప్పాయిలో ఫ్యాట్ చాలా తక్కువగా, ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల వెయిట్ లాస్లో సహాయపడుతుంది. బొప్పాయిలో విటమిన్ ఏ అధికంగా ఉండి కళ్లకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. విటమిన్ సి ఎక్కువగా ఉండడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. బొప్పాయిలో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ సి, ఈ, ఏ ఉన్నాయి. ఇవి గుండెకు రక్షణ కలిగిస్తాయి. గుండెపోటు వచ్చే అవకాశాలు తగ్గిస్తాయి. బొప్పాయిలో లీకోపీన్ అనే యాంటీ ఆక్సిడెంట్ కొంతవరకు క్యాన్సర్ కణాల పెరుగుదలను నిరోధించడంలో సహాయపడుతుంది. బొప్పాయిలో ఉండే విటమిన్ ఏ మరియు ఇతర పోషకాలు జుట్టు బలంగా పెరగడానికి సహాయపడతాయి. కాన్స్టిపేషన్ను తగ్గిస్తుంది. దీనిలో ఉండే విటమిన్ కే ఎముకలను బలంగా మారుస్తాయి. బాడీని డీటాక్స్ చేస్తుంది. లివర్ పనితీరును మెరుగుపరుస్తుంది. పీరియడ్ పెయిన్స్ తగ్గిస్తుంది. ఇన్ని లాభాలున్న బొప్పాయిని మీరు తింటున్నారు కదా. Stay healthy. ఒక చిన్న హెల్ప్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.